Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తూముకుంట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి హకీంపేట డిపో దగ్గర కమిషనర్ గారి ఆధ్వర్యంలో Food festival నిర్వహిస్తా ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
ఈరోజు తుమ్కుంట మున్సిపాలిటీలో వంద రోజుల స్వచ్ఛ సర్వేక్షణు కార్యక్రమాల్లో భాగంగా యాభై రోజులు దాటుకొని వచ్చాము. యాభై నాలుగో రోజు ఇవాళ రోజున తూముకుంట మున్సిపాలిటీ ఎస్హెచ్జి గ్రూప్స్ మెప్మా వాళ్ళందరి సహకారంతో, మా స్టాఫ్ సహకారంతో అందరు కలిసి ఇక్కడ ఒక మేళా, Food festival మేళాలాగా పెట్టాము. ఇందులో స్వగృహ వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు చేసుకొచ్చినటువంటివి, అవి అల్లికలు అవ్వచ్చు, కుట్లు అవ్వచ్చు, చేసినటువంటి మట్టితో చేసినటువంటి ఆకృతులు అవ్వచ్చు, తర్వాత చీరలు, హ్యాండ్లూమ్ శారీస్, చేతితో చేసినటువంటి లైవ్ మిర్చి బజ్జీ, పానీపూరి లాంటివి కూడా ఇక్కడే వాళ్ళు పెట్టారు. అండ్ వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ స్కిల్ అంతా కూడా ఈ రకంగా ఫోకస్, ఇంత టాలెంట్ వాళ్ళల్లో దాగుందనేది కూడా మాకు ఇవాళ తెలిసింది. ఏమో రెగ్యులర్ వర్క్స్ చేస్తున్నాం తప్పితే we are seeing here directly and really చాలా అప్రిషియబుల్ ఇవి. అండ్ ఈ ప్రోగ్రామ్స్ వల్ల ఏంటంటే ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి మనం ఒక చేయూతనిచ్చినట్టు కూడా అవుతుంది, పబ్లిక్ కూడా ఒక మెసేజ్ పాస్ అవుతుంది. ఇలా ఇక్కడ వీళ్ళు తయారు చేస్తే, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ మార్కెట్లో స్టాల్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్నటువంటి ఆ కార్యదీక్షతతో మేము కూడా ఉన్నాం కాబట్టి Thumkunta municipality is very happy for this. Thank you.
మేము తుమ్కుంట మున్సిపాలిటీ ఉప్పరపల్లి గ్రామం నుండి వచ్చినాం. ఇవన్నీ హోమ్ మేడ్వే, మేమే తయారు చేసాము. కొన్ని మిన్ సున్నుండలు, అన్ని రకాల పిండితో చేసిన లడ్డూలు, తర్వాత మన తెలంగాణ గురించి సర్వపిండి ఇవన్నీ తీసుకొని వచ్చినామండి.
ఎట్లా అమ్ముతున్నారు?
ఈ లడ్డూలు అయితే ట్వంటీ రూపీస్, సున్నుండలు అట్లా అమ్ముతున్నాము.
తలగమ్మ లావణ్య, హకీంపేట నుంచి వచ్చినాం. మేము ఓన్గా తయారు చేస్తాం కుండలు. ఒక్కొక్కటి మేము హోల్సేల్ రేటు బయట వేస్తాము. మామూలుగా ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా హోల్సేల్ రేట్ కంటే ఒక టెన్ రూపీస్ ఎక్కువ లాభంతో అమ్ముకుంటాం, అంతే.
నా పేరు బి సరస్వతి, మాది దేవరయంజాల్. మా group name Shri Ganesh B P J S.
నేను ఇక్కడ ఇప్పుడు ఈ వాతావరణంలో బయట ఫుడ్ తింటే కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వస్తుంది కాబట్టి మేము ఓన్గా మా ఎస్హెచ్జి మెంబర్స్తో సహకారంతో అందరం కలిసి ఈ Food festival ఏర్పాటు చేయడం జరిగింది సార్.
ఫుడ్ ఫెస్టివల్లో భాగంగా ఇక్కడ మనకు నేచురల్ పచ్చళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి వారితో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్ తూముకుంట సార్.
పచ్చళ్ళు ఎప్పటి నుంచి అమ్ముతున్నారు?
వన్ ఇయర్ నుంచి అమ్ముతున్నాం సార్.
ఇప్పుడు న్యాచురల్గా మీరు తయారు చేసిన పచ్చళ్ళు అనేవి ఎట్లా అమ్ముతున్నారు ఇవి?
మేము హోమ్ మేడ్ సార్. Pickles sir. Half K G వంద రూపాయలు అండి, కేజీ రెండు వందలు. చికెన్, ప్రాన్స్, మామిడికాయ, టమాటా, గోంగూర, పండు మిరపకాయ, కాకరకాయ, అల్లం పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అన్నీ హోమ్ ఫుడ్స్ సార్. కారం, పసుపు, కరివేపాకు కారం, మునగాకు కారం, అప్పడాలు, వడియాలు అన్నీ హోమ్ ఫుడ్స్ సార్.
ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం టీ షర్ట్స్ అవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హకీంపేట సార్.
ఎట్లా ఇప్పుడు ఎప్పటి నుంచి అమ్ముతున్నారు ఇట్లా?
మేము టూ ఇయర్స్ అవుతుంది సార్.
టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఏమన్నా అమ్ముడు పోతున్నాయి, ఎట్లా అనిపిస్తుంది?
పోతాయి సార్, అమ్ముడు.
ఇప్పుడు ఓన్ బిజినెస్ ఉందా మీకు? ఎట్లా ఇది?
ఓనే ఉంది సార్. టీ షర్ట్స్ ఓన్గా కుట్టించి అమ్ముతున్నాం.
మీరు సొంతంగా ఏమన్నా చేస్తారా? అల్లికలు అల్లడం కానీ అలాంటివి ఏమైనా చేస్తారా?
వస్తుంది, నాకు టైలరింగ్ వస్తుంది, బట్టలు అమ్ముతాను, శారీస్, పిల్లల బట్టలు అవన్నీ అమ్ముతాను.
మా పేరు టీ మంగ. మేము పోతేపల్లి నుంచి వచ్చాము. మేము సొంతగా చేసుకుంటాం. మేము అన్నీ ఆర్డర్ తీసుకొని కుకింగ్ అయినా ఏమైనా అయితే స్టిచ్చింగ్ ప్రాపర్స్ ఏమైనా ఉన్నా సొంత వ్యాపారాలు చేసుకొని మేము వాళ్ళ ఎవరు ఆర్డర్లు ఇస్తే వాళ్ళకి పంపిస్తూ ఉంటాం.
ఎప్పటి నుంచి చేస్తారు ఇట్లా?
ఇట్లా వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అయింది.
మాకు హెడ్ ఈ మేడం. అన్ని ఐటమ్స్ చేస్తాము.
నా పేరు వాణి అండి.
వాళ్ళకి
మాది పోతాపల్లి నుంచి వచ్చామండి. ఫుడ్ ఐటమ్స్ అన్నీ చేస్తాము. బిర్యానీ కాదు, చికెను, మటను, పులిహోర, నాన్ వెజ్ అన్నీ చేసిస్తామండి.
అన్ని ఆర్డర్లు తీసుకు.
ఆర్డర్లు తీసుకుని చేస్తామండి.
నా పేరు శశిరేఖనండి. నేను హకీంపేట. కొన్ని రాఖీలేమో ఇంట్లో తయారు చేసినాము, కొన్ని ఏమో కొనుక్కొచ్చాము. ఇది ఫస్ట్ టైము. ఇంకా ఇది చూసి మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేస్తాము.
ఎట్లా ఉంది, ఎట్లా అనిపిస్తుంది ఇట్లా ఇక్కడికి రావడం?
బాగుంది సార్, ఇట్లా చాలా బాగుంది.
బాగుంది.
ఇంట్లో అమ్ముకుంటాము, ఇక్కడ బయట వచ్చి అమ్ముకుంటే ఇంకొక నలుగురు ఎక్కువగా కొంటారు అనేసి ఇక్కడ అమ్ముతున్నాము.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇంట్లో తయారు చేస్తారా?
కొన్ని తయారు చేస్తాము.
ఇప్పుడు ఎట్లా అమ్ముతారు అవి?
అంటే ఎట్లా బంచెస్ కావాలంటే బంచెస్ అమ్ముతాము, సింగిల్ సింగిల్ కావాలంటే కూడా సింగిల్ అమ్ము, ఎట్లా అడిగితే అట్లా ఇచ్చేస్తాం.
ఇక్కడ Food festival జరుగు జరుగుతుంది హకీంపేటలో. ఇది కమిషనర్ మేడం ఇక్కడ ఇలాంటి ఫెస్టివల్ సెలబ్రేట్ చేయాలనేసి, ఇలాంటివి ఇంకా ప్రజలకు తెలి తెలియజేయాలనేసి ఇలాంటి Food festival పెట్టింది. అందులో నాది ఒక భాగం. ఇది నాది ఏంటి అంటే శారీ బిజినెస్ ఫైవ్ ఇయర్స్ నుండి నడుస్తుంది. ఇది షా నాది ఓన్ షాప్ ఉంది, ఆద్విక్ కలెక్షన్స్ అనేది. చాలా బాగా అమ్ముడుపోతుంది ఇక్కడైతే ప్రెజెంట్. జనాలు కూడా బాగా వచ్చి చూస్తున్నారు, తీసుకుంటున్నారు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంక ఇట్లాంటివి ఇంకా జరగాలి ప్రోగ్రామ్స్ అనేసి కమిషనర్ మేడం కానీ ఇంకా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకోగలుగుతున్నాను.
పేరు కవిత అండి. నేను తూంకుంట నుండి వచ్చాను.
మా షాప్ వచ్చి మొగుళ్ళ రామకృష్ణారెడ్డి ఫంక్షన్ హాల్కి ఎదురుగా సవి శారీ కలెక్షన్. నా దగ్గర అన్ని డైలీ వేర్, ఫ్యాన్సీ పట్టు, హ్యాండ్లూమ్ శారీస్, బెడ్షీట్స్ అవన్నీ దొరుకుతాయండి. మళ్ళీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, హోల్సేల్ రేట్కి ఇస్తున్నాను. షాప్ సిక్స్ మంత్స్ అయింది పెట్టి. ఇంతకుముందుకు ఇంట్లో అమ్ముతుంటే ఇంట్లో టూ త్రీ ఇయర్స్ అయ్యింది. షాప్ పెట్టి సిక్స్ మంత్స్ అవుతుంది.
నా పేరు రోజా. బాగుందండి ఫుడ్ బాగుంది, ఫ్యాన్సీ ఐటమ్ కూడా బాగుంది, రీజనబుల్ ఉన్నాయి. ఫుడ్ కూడా హెల్తీ ఫుడ్ పెట్టారు, చాలా బాగుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కవిత. నేను తుమ్కుంట మున్సిపల్లో ఆర్పీగా గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇక్కడ మన Food festival తుమ్కుంట మున్సిపల్ నుండి ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది మహిళలు ఈ ప్రోగ్రాంకు హాజరయ్యారు. మా మహిళా సంఘాలకు మొట్టమొదటిసారిగా ఇట్లా Food festival అనేది ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయము. మహిళలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇంకా అనేక రకమైన ఫుడ్ ఐటమ్స్, ఇంకా కొంతమంది ముత్యాలు, ఇంకా శారీసు, అట్లా చాలా వస్తువులు ఇక్కడ విక్రయించడం జరిగింది. వీటికి చాలా మంది మహిళలు వచ్చి చూసి చాలా బాగుంది ఈ ప్రోగ్రాము అని చెప్పడం జరిగింది. ప్రోగ్రామ్ను మా పీడి సార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ మేడం గారు చాలా ప్రోత్సాహంగా మమ్మల్ని ఈ ప్రోగ్రాంకు పార్టిసిపేట్ చేయాలని చెప్పడం జరిగింది. ఇక్కడికి అడిషనల్ కలెక్టర్ మేడం గారు కూడా రావడం జరిగింది.
ప్రస్తుతం ఇక్కడ ఎన్ని సంఘాలు పాల్గొన్నాయి? అంటే ఇప్పుడు వచ్చిన మహిళా సంఘాలు
ఒక వంద సంఘాల వరకు ఈ ప్రోగ్రాంలో పాల్గొని వాళ్ళు చాలా బాగుంది, ఇటువంటి ప్రోగ్రాము ఇంతవరకు ఎప్పుడూ చేయలేరు అని చెప్పడం జరిగింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
నేను మందాయిపల్లి నుంచి వచ్చిన ఆర్పీని. కమిషనర్ మేడం గారు Food festival పెట్టడం జరిగింది. మా మందాయిపల్లి విలేజ్ నుంచి ఒక వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ మెంబర్ని, గ్రూప్ మెంబర్ని తీసుకొచ్చిన. ఆమె పాల్గొన్నది, బాగున్నది అని అన్నారు. మా ఆర్పీలో అందరూ బాగా పెట్టారు, చేశారు అని అన్నారు.
తుమ్కుంట మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి హక్కింపేట ప్రాంతంలో ఇక్కడ Food festival నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా అనేక మంది అనేక గ్రామాల నుంచి కూడా వచ్చి వారు స్వయంగా తయారు చేసినటువంటి పదార్థాలని, వివిధ పరికరాలని కూడా ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్లో పెట్టి వేరే వారికి కూడా అందరికీ కూడా విక్రయిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా వాళ్ళు సొంతంగా స్వయం కృషితో తయారు చేసినటువంటి పదార్థాలని ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇలాంటి వాతావరణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి వారందరికీ కూడా ఇలాంటి ఉన్నటువంటి పరిస్థితి కూడా వీరు తెలియజేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా వారు సొంతంగా తయారు చేసిన పదార్థాలనే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా అందిస్తూ ఉన్నారు. వీడియో శ్రీకాంత్ రెడ్డితో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.